అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం అంటే చాలు పిల్లల హడావిడియే. మా ఇంట్లో అయితే ఇక నిన్న నుంచి అబ్బా రేపు రెడీ కావాలి రెడీ కావాలని చెప్పేసి ఇక కన్నయ్య అయితే మంచిగా స్కూల్ డ్రెస్ ఐరన్ చేసుకొని రెడీ ఉన్నాడు. అంటే నేనే ఐరన్ చేసిన, ఫస్ట్ తన పనే కావాలని చెప్పి ఐరన్ చేయించుకున్నాడు. తర్వాతనే మిల్కీని భరతమాతగా రెడీ చేసాడు అనమాట. ప్రతి సంవత్సరం మిల్కీని భరతమాతగా రెడీ చేస్తూ ఉంటా. మిల్కీ ఇంకా ప్రతిసారి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈసారి వాళ్ళ టీచర్ కూడా నేర్పించింది, అశ్రిత టీచర్ డ్యాన్స్ నేర్పించింది అనమాట. ఆ డ్యాన్స్ అనేది నలుగురు మిల్కీని ఒక్కదాని పార్టిసిపేట్ చేయబోతా ఉన్నావా?
నలుగురు.
నలుగురు నలుగురు ఆ డ్రెస్ కోడ్ అనమాట. నలుగురు సేమ్ డ్రెస్ వేసుకొని చేస్తారట. వైట్ డ్రెస్ దొరకడం చాలా కష్టం అయిపోయింది. జమ్మికుంటలో మిల్కీ సైజ్ కోసం ఒక నాలుగైదు షాపులు తిరగంగా తిరగంగా ఒక్క వైట్ డ్రెస్ అయితే దొరికింది. దానికి వైట్ చున్నీ వైట్ ప్యాంట్ అని చెప్పేసి రెండు మూడు రోజుల నుంచి ఆ వైట్ డ్రెస్ కోసం తిప్పల పడ్డాము. ఇంకా నెక్స్ట్ అయితే కరాటే ప్రదర్శన చేయబోతా ఉన్నారు. వీళ్ళైతే కరాటే నేర్చుకుంటా ఉన్నారు కదా, బ్రౌన్ బెల్ట్లో ఉన్నారు ఇప్పుడు. ఆ బ్రౌన్ బెల్ట్ వరకు పిల్లలందరి ముందు కట్టాస్ ప్రదర్శన చేయబోతా ఉన్నారు. ఇంకా హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది మేము లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ గురించి. అక్కడ రికార్డ్ జరిగిందనమాట. చాలామంది పెద్ద గ్రౌండ్లో ఆ రికార్డ్కి సంబంధించిన సర్టిఫికెట్ మెడల్ ఏదైతే ఉందో అది వాళ్ళ సార్ల చేతుల మీదుగా తీసుకోబోతున్నారు అనమాట. ఈ రిపబ్లిక్ డే అని అంటే రిపబ్లిక్ డే అయినా లేకపోతే స్వాతంత్ర దినోత్సవం అయినా ఏదైనా వీళ్ళ హడావిడి కొంత అయితే నాకు కొంచెం హడావిడి ఎక్కువ ఉంటా ఉంటుంది అనమాట. యాక్టివ్గా పిల్లల్ని మంచిగా రెడీ చేయడం కానీ వాళ్ళు పార్టిసిపేట్ చేయడం కానీ, ఇంకా వీళ్ళ గేమ్స్ ఆడిపిస్తూ ఉంటారు కదా, ఆ గేమ్స్లలో కూడా వీళ్ళు పాల్గొన్నారు. ఎవరెవరు ఏమేమి గెలుచుకున్నారు ఏందనేది ఇంకా అక్కడికి పోయి తీసుకున్న తర్వాత చూపెడతాం. ఏమేమి ఆడారు? కబడ్డీ, ఖోఖో, సంచి పరుగు, చెంచా గోటి ఇవన్నీ ఆడిండ్రు.
కబడ్డీ, ఖోఖో, సంచి పరుగు, running race,
running race కూడా ఆడిర్రా? ఇవన్నీ ఆడిర్రు. వీళ్ళు కూడా అంటే గెలిచిర్రు అనమాట. ఏం గెలిచిర్రు మరి ఏం
frog race, potato race,
potato race, ఇంకా musical chair కూడా ఓహో ఫస్ట్ సెకండ్కి ఇట్లా గేమ్స్ ఆడిపించారనమాట.
musical chair ఫస్ట్ సెకండ్కి.
ఇట్లా అన్నిట్లో ముందుంచాలి పిల్లల్ని, యాక్టివ్గా ముందుంచాలనే విధంగా. ఇంకా లేట్ అయిపోతూ ఉన్నది. ఇంకా సెవెన్ థర్టీ వరకు అక్కడికి వెళ్ళాలన్నమాట. బయట ఫుల్ మావురు కప్పుకొని ఇట్లా ఉన్నది చల్ల చల్లగా. మిల్కీని ఇప్పుడు భరతమాత గెటప్గా అంటే రెడీ చేయాలి. గెటప్ అంటే ఇంకా చీర కట్టించి మిల్కీని ఇట్లా రెడీ చేసిన.
మొత్తం రెడీ.
ఇంకో బ్లౌజ్ స్టిచ్ చేయించిన ఉంటే ఇదే శారీ పైన బ్లౌజ్ ఇంకా మంచిగా మ్యాచ్ అయిపోయింది. ఇంకా మైదాకు కూడా పెట్టుకుంది. అంటే మా మిల్కీ ఇంట్రెస్ట్గా పెట్టుకోదనమాట. రౌడీ బేబీ లాగా వాళ్ళ డాడీ కరాటే నేర్పిస్తాడు, క్రికెట్ ఆడిపిస్తాడు కాబట్టి కొంచెం రౌడీ లాగా తిరుగుతూ ఉంటుంది ఎక్కడైనా. కాకపోతే ఇట్లా భరతమాత కోసమే ఇంతగానో ఓపిక పెట్టి రెడీ అయింది ఇష్టంగా. లేకపోతే పెళ్ళిళ్ళకు దేనికన్నా కొంచెం లంగా ఓని టైపు లేకపోతే లంగా అట్లా వేసుకోమంటే కూడా అసలు వేసుకోవడానికి ఇంట్రెస్టే చూపెట్టదు. ఈ మైదాకు కూడా ఇంతసేపు ఉంచుకున్నదంటేనే గగనము. ఇంకా ఒక గంట సేపు పట్టింది శారీ కట్టి ఇదంతా రెడీ చేయడానికి. ఇంకా వెళ్ళిపోతాం. సెవెన్ థర్టీకి రమ్మన్నారు, కాకపోతే ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. రెడీ అయ్యేసరికి కొంచెం లేట్ అయ్యింది. అందరూ లైన్ కట్టి ఊర్లోకి వెళ్తారు, అది ఇంకా స్టార్ట్ అవ్వలేదనేసి అనుకుంటాను. మిల్కి తిను, ఓట్స్ రెడీ చేసిన అనమాట. పిల్లలు మళ్ళీ అప్పటి వరకు ఆ ప్రోగ్రామ్ అంతా అయిపోయే వరకు ఆకలితో ఉండకుండా పిల్లల దగ్గరికి వచ్చేసినాం.
Hi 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 జై. Milky వాళ్ళ స్కూల్ దగ్గరికి వచ్చేసినాము. జెండా ఎగరవేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు అన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. మిల్కీ భరతమాత నుంచి ఇప్పుడు డ్రెస్ వేసేసుకుంది అనమాట. భరతమాత గెటప్ శారీ చేంజ్ చేసేసుకుంది. వైట్ డ్రెస్ మీద, అంటే మన జెండా కలర్లు ఉంటాయి కదా, అట్లా వీళ్ళు డ్రెస్ అప్ అయ్యారు అనమాట.
సంక్రాంతి హాలిడేస్ వచ్చినాయి, తర్వాత టైం లేకుండా సెలవులు, ఇవన్నిట్లలో ఒక త్రీ డేస్ ప్రాక్టీస్ చేయొచ్చు వాళ్ళు అంతే. టూ త్రీ డేస్ ప్రాక్టీస్ చేశారు అంతే. ఆ గ్రూప్గా చేసింది మాత్రం మధ్యలో నిన్న సెలవు వచ్చింది టూ డేస్లో చక్కని పర్ఫార్మెన్స్, నిజంగా వాళ్ళకి గట్టి క్లాప్స్. తర్వాత పిల్లల దగ్గర ఇంత టాలెంట్, ఇంత ఎక్స్ప్రెషన్స్ చూడు, వాళ్ళు ఎంత స్టెప్పులు ఎలా వేస్తున్నారో. అన్ఎక్స్పెక్టెడ్, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత టాలెంట్ ఉందని, మీకు ఎలాంటి ట్రైనింగ్ లేకుండానే. Next dance. Okay, ఈ credit goes to Asritha teacher. Come next.
కమలమిల మనసిల సతు మమ మనసిల సతు మమ నిత్యం మమ తాపమ పాకురు దేవా మమ పాపమ పాకురు దేవా.
ఇది పాట డాన్స్.
మిల్కీ డ్యాన్స్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళిద్దరూ కరాటే ప్రదర్శన చేయబోతా ఉన్నారు.
మొట్టమొదటిసారిగా మన పాఠశాలలో ఒక వినూత్న ప్రోగ్రాం మీ ముందు ప్రదర్శించబడుతుంది. ఈ ప్రదర్శించిన తర్వాత వీళ్ళ యొక్క గొప్పతనం గురించి మనం ఒక రెండు నిమిషాలు మాట్లాడుకుందాం. ఫస్ట్ వీళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ చూద్దాం. Okay, let's start.
Sir.
I. I. Os. Taking Milan. I. I. Os. Taking seven. I. I. Os. Ian Charan. I. I. Os. Ian Nidan. I. I. Run. I. I. Os. Ian Yanan. I. I. Os. Taking Sharan. I. I. Os. Open up. Ian Golan.
I. I. Oh.
ఇప్పటిదాకా మీరు చూసింది కరాటే. వీళ్ళు ఇంత చిన్నారులు ఎంత చక్కగా వీళ్ళు ఎంత కష్టపడి కఠోర శ్రమతో ఇన్ని ఇంత చక్కగా ఈ ప్రదర్శన చేయడం జరిగింది. నిజంగా వీళ్ళు నేను మనం ఎప్పుడు చూసే పిల్లల్లాగా ఇంత వీళ్ళ దగ్గర ఈ కరాటాలో ఇంత పర్ఫార్మెన్స్ ఉందా అని అనుకోలేదు నేను. ఇక దీన్ని చూసిన తర్వాత డైలీ ఒక ట్వంటీ మినిట్స్ లాస్ట్ పీరియడ్ మన బాయ్స్ గర్ల్స్కు ఒక ట్వంటీ మినిట్స్ వీళ్ళతోటి చిన్నగా డైలీ ప్రాక్టీస్ చేయించాం కరాటా. ఎందుకు తెలుసా? ఇది కరాటా నేర్చుకోవడం వల్ల ఆత్మస్థైర్యం పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ గట్టిగా ఉంటారు. మీరు ఇలా ధైర్యం బాగా వస్తుంది. ఇది మనం ఎక్కడికి పోయినా ఒంటరిగా ఏదైనా మాట్లాడగలుగుతాం, చేయగలుగుతాం. ఇన్ని వీళ్ళకు నేషనల్ లెవెల్లో చాలా మెడల్స్ వచ్చినాయి. ఇందులో చెప్పుకోదగ్గది అత్యధికంగా ఈరోజే వీళ్ళకు రిసీవ్ జరగడం జరిగింది. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్లో వీళ్ళ పేరు సంపాదించుకోవడం జరిగింది. గట్టిగా క్లాప్స్. నిజంగా దీని వెనక శ్రమ చాలా ఉంటుంది. వీళ్ళ యొక్క పేరెంట్స్ యొక్క సహకారం కూడా చాలా చక్కగా ఉంది. పిల్లలు కూడా చాలా కష్టపడుతున్నారు. ఈ బుక్లో రికార్డ్ రావాలంటే చాలా మనం కష్టపడాల్సి వస్తుంది. అర్థమైందా? వీళ్ళకు ఈ సందర్భంగా వీళ్ళకు మెడల్స్. సార్
కంగ్రాచులేషన్స్ రా, కంగ్రాట్స్.
సరే రండి.
Thank you sir.
Congrats.
Thank you sir.
Great.
Thank
ఈ సందర్భంగా వీళ్ళు సాధించిన మెడల్స్ మన ఉపాధ్యాయులతో స్వీకరించాలని వాళ్ళ పేరెంట్స్ యొక్క నమ్మకంతో మనం వాళ్ళని ఆశీర్వదిస్తున్నాం. వీళ్ళు ఇంకా పెద్ద స్థాయిలోకి ఎదగాలని కోరుకుందాం. గట్టిగా. వీళ్ళు సాధించిన లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్.
Congratulations once again.
Thank you sir.
మీరు ఇలాంటి గొప్ప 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 ఇంకా సాధించాలని కోరుతున్నాం.
ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం రా, మన స్కూల్ తరఫున ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం ఇలాంటి పిల్లలు మా దగ్గర ఉండడం.
ఆశీర్వదించండి. చాలా వీళ్ళు స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ సాధించిన మెడల్, తర్వాత గోల్డ్ మెడల్.
అవన్నీ గోల్డ్ సార్, కానీ ఇవి
ఒకసారి చూడండి,
అన్ని మీరే తీసుకొచ్చిరారా?
అంటే ఇవన్నీ ఊరికనే ఇచ్చారనుకుంటారా? వీళ్ళ శ్రమ ఫలితం, వీళ్ళ యొక్క పేరెంట్స్ యొక్క కోఆపరేషన్స్, అర్థమైందా? అంతా వీళ్ళకు వీళ్ళ ట్రైనింగ్ ఇచ్చిన గురువు యొక్క గొప్పతనం.
శంకర్ యాదయ్య సార్, శంకర యాదయ్య.
అదేంది శంకర్ శంకరయ్య అదే.
ఇక్కడ యోగా హై స్కూల్కి.
ఆహా, ఇక్కడ యోగా చేశారు కదా. ఇక వీళ్ళు ఇదే కాకుండా ఇంకా యోగాలో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఉంది వీళ్ళ దగ్గర. ఈయన ప్రత్యేకంగా రోజు ఈవినింగ్ పిలుస్తుంటాడు ఆ యోగా క్లాస్కు. ఓకేనా? మీరు కూడా మీ యొక్క పర్ఫార్మెన్స్ను ఈ విధంగా ఇలాంటి మెడల్స్ సాధించాలని కోరుకోవాలి, కష్టపడాలి. ఊరికే కోరుకుంటేనే రాదు, దీని మీ దీని వెనకాల కఠోర శ్రమ ఉంటుంది. అర్థమైందా? ఓకే పిల్లలు, నిజంగా మీకు అభినందనలు ప్రత్యేకంగా. స్పూన్ రేస్ ఫస్ట్ ప్రైజ్ ఉజ్రుమ్ జిమ్షి.
స్కూల్లో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ తర్వాత ఇక ఇంటికి వచ్చేసినాం. ఓట్స్ తిన్నారు పిల్లలు, తిని పాలు తాగిన తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రెస్ట్ దొరికింది. ఇక తర్వాత క్రికెట్ ఆడడానికి వచ్చేసినాము. ఇంకా నూట ఇరవై బాల్ బౌలింగ్ మిషన్ వేస్తుంది. క్రికెట్ ప్రాక్టీస్, రోజు క్రికెట్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు అనమాట. స్కూలుకు పోయే ముందు ఒక గంట సేపు ఖచ్చితంగా వీళ్ళకు రోజు క్రికెట్ ప్రాక్టీస్ అనేది జరుగుతూనే ఉన్నదన్నమాట. అది
పొద్దున లేస్తా క్రికెట్ ప్రాక్టీస్ చేస్తాం, మళ్ళీ సాయంత్రం కూడా క్రికెట్ ప్రాక్టీస్ ఉంటుంది. ఇంకా karate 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 cricket cricket every అన్ని గేమ్స్ నడుస్తూనే ఉంటాయి. ఇంటికాడ చెస్ కూడా ఆడతారు పిల్లలు.
కన్నయ్య బయట ఏదైనా తిందాం డాడీ, ఏమైనా తినాలనిపిస్తుంది అని అడిగిండు. బావ బర్గర్ తినడానికి తీసుకొచ్చిండు రాయల్ బేక్స్ దగ్గర. బర్గర్ తింటా ఉన్నాం.
నేను ఫస్ట్ ఏం తినిపిస్తాడో ఏం తినిపిస్తాడో అని అనుకున్నా.
ఏం తినిపిస్తాడో ఏం తినిపిస్తాడో అనుకున్నావా కన్నీ? కన్నయ్య మిల్కీ ప్రైజులు గెలుచుకున్నారు. ఏ గేమ్లో ఏమేమి గెలుచుకున్నారు కన్నీ మిల్కీ?
నేను చెంచాగడ్డిలో ఒకటి.
చెంచా గోటీలా. నువ్వు?
నేను కబడ్డీలో సెకండ్ వచ్చిన, ఖోఖోలో ఫస్ట్ వచ్చిన.
ఓహో, అంటే టీం టీం ఆడింది కదా, మీ టీంలో నువ్వు ఆడి గెలిచినావు కదా.
ఆ అక్క కూడా రెండు ప్రైజులు రావాలి, కానీ అది తర్వాత ఇస్తారంట.
ఎందుకు?
ముగ్గులు అది ఇయ్యలే ఇంకా, అది తేలే ఇంకా.
ఓహోహోహో. ఇది ఇట్లా వీళ్ళ స్కూల్లో ప్రతి ఫెస్టివల్ని సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. ఏదన్నా సంక్రాంతి వస్తే ముగ్గులు వేయడం కానీ, బతుకమ్మ వచ్చినప్పుడు బతుకమ్మ వేరవడం కానీ, అట్లా ప్రతి ఫెస్టివల్ దానికి ఉన్న ప్రాధాన్యత చెప్తూ అట్లా సెలబ్రేట్ చేయడము. ఇట్లా రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ జరిగినాయి. మిల్కీ మంచిగా డ్యాన్స్, అశ్రిత మేడంకి స్పెషల్గా thanks. అది వరకు పాపం పిల్లలు వాళ్ళ ఓన్గా వాళ్ళు డ్యాన్స్ నేర్చుకున్నది మాత్రమే చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ టీచర్ నేర్పియడం జరిగింది. అంతేనా మిల్కీ?
అవును,
రెండు డ్యాన్సులు టీచరే నేర్పించిందా?
ఉమ్, ఆ చికి చికి చమ్మ అనేది పోయినసారి చేసిన, కానీ ఇప్పుడు మంచిగా ఉంటుందని చేసినాం.
ఓకే.
అది కూడా దేశ రంగీల రంగీల.
నువ్వు చేయవా మరి డ్యాన్స్?
కానీ స్టెప్స్ వేరే.
డ్యాన్స్ వద్దా?
కాబట్టి పా పాటలు పాడతా.
కావాలంటే పాటలు పాడతావా? ఓకే. ఇంకా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ అది సర్టిఫికెట్ రావడం కూడా మస్తు ఆనందం అనిపించింది. వీళ్ళు ఇట్లానే ఎన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. Bye bye.
Bye bye, happy Republic Day to everybody.